Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శనివారం దినం. ఈ శుభదినం యందు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం, తదుపరి మకా నక్షత్రం ఉంటుంది. ఈరోజు చంద్ర భగవానుడు పదవ ఇంట్లో పూర్తి బలం కలిగి తదుపరి ఏకదశమ స్థానం లాభస్థానంలో వెళుతున్నారు. ఈరోజు ఏ ఏం కార్యక్రమాలు అనుకున్నా మీకు అది మంచి ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. పూర్తి కావలసిన ప్రతి పనిలో కూడా ఈరోజు విజయశిఖరం కలుగుతుంది. మీరు ఎవరితో అయినా పరిచయ వ్యక్తులతో ఒక కార్యం సిద్ధించుకోవాలని మనసులో ఉన్న కోరికలు కూడా ఈరోజు ఖచ్చితంగా అది జరగడానికి అవకాశాలు ఉన్నాయి. రుణ బాధలు ఉన్న వారికి రుణం బాధలు తీర్చుకోవడానికి ఎటువంటి రూపం ద్వారా అయినా డబ్బులు రావడానికి అవకాశాలు కూడా ఉంది. ఉన్న పలంగా డబ్బులు అనేది రావడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న తులారాశి వారికి విముక్తి పొందడానికి అవకాశాలు కూడా ఉంటుంది. కొత్త ఆలోచనలు ఏర్పడతాయి. దాన్ని సద్వినియోగం చేసుకొని ఈరోజు నూతన ఆలోచనల ద్వారా అనేక విషయాలు ప్రారంభించుకునేదానికి శక్తివంతంగా ప్రయత్నించండి, విజయశిఖరం కలుగుతుంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారికి చాలా లాభసాటిగా జరుగుతూ ఉన్న ఈ తులారాశి వారికి నష్టంలో ఉన్నవారు కూడా లాభాలకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఈ పుష్యమాసం యందు ఉత్తరా ఉత్తరాది ఫలితం ద్వారా చాలా మంచి ఉత్తరాయణం ఫలితం ద్వారా మంచి ఫలితం అనేది ఎదురు చూడొచ్చు. అలాగే ఈరోజు విధియ తిథి అనేది కూడా పౌర్ణమి తర్వాత మనకు తులారాశి వారికి చంద్రుడు పది పదకొండవ రాశిలో ఉండడం వల్ల ఖచ్చితంగా శుభం జరగడానికి అవకాశాలు ఉంటాయి. శుభ కార్యక్రమాలు ప్రారంభించుకోండి, చాలా మంచి కాలం ప్రారంభమైనది. అలాగే నూతన ఇల్లు కట్టుకోవాలని ఎన్నో రోజులుగా ప్రయత్నం చేస్తూ ఇబ్బందులయ్యి లేక కొన్ని ప్రారంభించిన ఆగిపోయిన గృహాలు కూడా తిరిగి ప్రారంభం అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా ప్ర ప్రయత్నించండి. మీరు దైవ ఆరాధన పూజల్లో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దైవ ఆరాధన పూజలు చేయించుకోవడం వల్ల ఖచ్చితంగా తులారాశి వారికి మెరుగైన ఫలితం అనేది కనబడుతుంది. ఈరోజు ఉద్యోగస్తులు అత్యంత శుభకరమైన రోజుగా ఉంది. వాళ్ళు నెమ్మదిగా చాలా సంతోషకరంగా ముందుకెళ్ళి వాళ్ళ విధుల యందు కర్తవ్యంతో పనిచేసినందువల్ల పై అధికారుల యొక్క పొగడతలు, మళ్ళా వీళ్ళకి కావలసిన సౌకర్యాలకు సంబంధించిన విషయాల్లో కూడా వాళ్ళు మంచి నిర్ణయం తీసుకునేదానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. ఉద్యోగస్తులకి ఈరోజు శుభప్రదం. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ఉన్నత పదవిని అలంకరించే రోజు. మీరు ప్రయత్నించిన పనుల్లో మీకు విజయ శిఖరం కలుగుతుంది. అలాగే చాలా రోజులుగా మీ మనసులో ఉన్న కోరికలు కొన్ని వాహనం కానీ ఇల్లు కానీ కొనుక్కునే వాళ్ళు కూడా కొనుక్కునేదానికి అవకాశం నిండిన రోజు ఈరోజు. అలాగే విద్యార్థులకి ఈరోజు దశమ లాభాధిపతి చంద్రుడు గురువు చే చూడబడుతుంటాడు. అందువల్ల కొత్త ఆలోచనల ద్వారా కొత్త విద్యలోకి మీరు తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. కుటుంబంలో ఉన్న స్త్రీలకి లాభస్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళ కుటుంబీకులతో ఈరోజు సంతోషకరంగా గడుపుతారు. ఎన్నలేని ప్రేమతో వాళ్ళతో మంచి కలగడం, వాళ్ళ గురించి ఆలోచనలు చేస్తున్న వాళ్ళతో ఈరోజు కలుసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో ఉన్న కష్టాలు తీరిపోయే అవకాశాలు అత్యధికంగా ఉంది. అలాగే స్త్రీలు వ్యాపారం చేస్తున్న వారు కూడా మెరుగైన ఫలితం అనేది కనబడుతూ ఉంది. అందువల్ల స్త్రీలకి ఈరోజు శనివారం పూజా కార్యక్రమాల్లో రాగి చెట్టు, వేప చెట్టుకి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. తులారాశి వారికి గోచార రీతిగా ఫలితాలు సంపూర్ణంగా వివరించబడను. ఈరోజు గోచార ఫలితం సామాజిక కార్యక్రమాల పట్ల ఆసక్తి ఉంటుంది. మానసికంగా సుష్టమైన ఆలోచనలు పుడతాయి. వ్యాపార ప్రయత్నంలో శ్రేష్టత ఉంటుంది. మీరు మీ నైపుణ్యం ప్రదర్శిస్తారు మరియు ప్రశంసలు పొందుతారు. బాహ్య వాతావరణంలో విలువలు మెరుగుపడుతుంది. చిరకాల కోరిక నెరవేరుతుంది. ప్రయాణాలకు సంబంధించిన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రతిభ బయటపడే రోజుగా ఉంటుంది. అదృష్ట దిశ ఉత్తరము. అదృష్ట సంఖ్య మూడు. అదృష్ట రంగు లేత నీలము. చిత్తా నక్షత్రం ఆసక్తి పెరుగుతుంది. స్వాతి నక్షత్రం అద్భుతమైన రోజు. విశాఖ నక్షత్రం కోరుకున్నది నెరవేరుతుంది. తులారాశికి సాధారణ ప్రయోజనాలు. ఈరోజు మీరు అనుకూలమైన రోజు. కొత్త అనుభవాలతో ఏర్పడిన రోజు. అలాగే ఎన్నో విజయాలకి ఈరోజు ఒక ముఖ్యమైన దినంగా ఉండబోతుంది. మీరు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా మనస్ఫూర్తిగా విజయశిఖరం కలిగిన రోజు. ఉద్యోగం, వృత్తి మీ మద్దతు మరియు సహకారిగా ఉద్యోగులు ఉంటారు. కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగంలో మంచి పదవిని అలంకరిస్తారు. అలాగే ప్రేమ, వివాహం ఈరోజు వనరులు దీనికి కారణం. మీరు భాగస్వామితో మంచి అనుబంధం కలిగి ఉంటారు. మీ భాగస్వామితో కలిసి ప్రచురణలు వెళుతారు. అలాగే ఈరోజు ఆర్థిక స్థితి మీ కృషి, ప్రోత్సాహాలు మరియు అనేక రూపంలో ప్రతిఫలం లభిస్తుంది. మీరు మీ పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. అలాగే అధికారికమైన ఆర్థిక స్థితి, డబ్బులను పొదుపు చేసిన దాంట్లో వాడుకోవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. తులారాశికి ఆరోగ్యం ఈరోజు మంచి ఆరోగ్యం కనిపిస్తుంది. మీరు దృఢంగా ఉండడం, అత్యధికంగా మనసు రీతిగా సంతోషకరమైన సంఘటనలు జరగడం వల్ల తృప్తికరమైన జీవితం.